హైదరాబాద్ మహానగరం అందు అనీవా గ్రూప్ డైరెక్టర్స్ అంగరంగ వైభవోపేతంగా భూమి పూజ చేశారు. ఈ భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులు నంది మండలం Venu AICC national coordinator Karnataka state incharge ఆహ్వానించారు. వారితో పాటు రాజీవ్ ఫౌండేషన్ చైర్మన్ బండా రామిరెడ్డి గారు కూడా చీఫ్ గెస్ట్ గా పాల్గొని ఇరువురు టెంకాయలు కొట్టి ప్రారంభం భూమి పూజ చేశారు. తర్వాత డైరెక్టర్స్ అందరూ శాల్వాతో వారిని సన్మానించి వారితోటి అభినందన తెలియజేశారు.